హాయ్ ఫ్రెండ్స్, ఈ టుడే నేను చేసిన కర్రీ ఏంటిదో తెలుసా? కావాలంటే చూడండి. My channel subscribe చేసుకున్న వాళ్ళకి మాత్రమే నేను చేసిన కర్రీస్ అనేది ఒకటి మాత్రమే వస్తుంది. బెల్ గంట టంగున అని కొట్టుకోండి. ఇప్పుడు నేను చేసింది ఏంటిదంటే గంగవాయిల కూర. ఆ శనగపప్పులు వేసుకోవచ్చు, కందిపప్పులు వేసుకోవచ్చు, పెసరపప్పులు వేసుకోవచ్చు. అది ఎవరి చాయిస్, ఎలా అయినా వండుకోవచ్చు. కాకపోతే నేను కందిపప్పులు వేసిన. క్యారెట్ వేసిరేంది అని అనుకుంటున్నా. క్యారెట్ ఎందుకు వేసిన అంటే ఆకుకూర తొందరగా ఉడుకుతుంది, పప్పు మెత్తగా అయిపోతుంది కదా, అందుకనే నేను క్యారెట్ వేసిన. దాంట్లో తింటుంటే నోటికి వస్తే భలే ఉంటుందండి. ఇంకొకటి పప్పుచారు అనేది చప్పగా ఉంటుంది కదా ఆకుకూర వేసినా కానీ, అందుకనే నేను కొంచెం చింతపండు కూడా వేస్తున్నా ఫ్రెండ్స్. కాకపోతే నేను పప్పు చూపెట్టిందేమో మీకు, ఇది తర్వాతకి నేను ఉడకబెట్టి మళ్ళీ చూపిస్తున్నా. ఎందుకంటే లాంగ్ వీడియో అయ్యే కొద్దీ మీకు ఇబ్బంది అవుతుంటుంది కదా, అందుకే ఉడకబెట్టిన పప్పుని చూపెట్టిన. ఇప్పుడు గంగవాయల కూర కడగాలండి. 2-3 టైమ్స్ కడిగేసి చిన్నగా చిన్నగా పీసుల్లాగా కట్ చేసుకోవాలి. కాకపోతే అది ఎంత కాడలున్నా పర్వాలేదండి, అది పప్పు అనేది పప్పులో ఉడుకుతుంది, ఫ్రై చేసుకున్న ఉడుకుతుంది. ఆకుకూర అనేది చాలా హెల్దీ ఐటమ్స్ ఫ్రెండ్స్. కావాలంటే ఏ సౌండ్ చిన్న పెట్టు. ఆకుకూర అంటే పప్పులో కూడా వేస్తారు, నేను కాకపోతే ఇలా కూడా పోపుకి వేసుకొని చేసుకోవచ్చు. నేను టమాటో వేసినాక కూడా చింతపండు ఎందుకు వేసిరని డౌట్ రావచ్చు. కాకపోతే ఇది చాలా చప్పగా ఉంటుంది కాబట్టి నేను అందుకనే టమాటాలు 2, చింతపండు రెమ్మలు కూడా 2-3 వేసిన. ఆకుకూర పోపుకి ఎందుకు వేస్తున్నా అంటే ఎప్పుడు పప్పులో వేస్తే బాగుంటుందా, ఇలా కూడా ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తున్నా. ఈ విధంగా కూడా ట్రై చేయండి. చాలా వరకు ఇదైతే చాలా భలే ఉందండి. రైస్లో బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది. నేను ఎప్పుడు అన్ని చపాతీలకు ఎందుకు బాగుంటుంది అని చెప్తున్నా అంటే మేము రోజు చపాతీలో వేసుకుంటాం కాబట్టి దానికి టేస్టీగా ఉంటుంది. Your choice, జొన్న రొట్టె కూడా వేసి చేసుకోవచ్చు, బాగుంటుంది. ఫైనల్గా వస్తే పప్పుచారు అనేది రెడీ అవుతుందండి. చాలా బాగుంటుంది. ఇలా కూడా ట్రై చేసుకోండి, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. పచ్చికారం కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను పచ్చికారం వేయలేదు, ఎర్రకారం వేసిన. చాలా టేస్టీగా ఉంది. ఈ విధంగా ట్రై చేయండి, బాగుంటుందండి. ఇది ఎక్కువ పూరీలకు చాలా టేస్టీగా ఉంది, బాగుందండి. ఉప్పు కారం సరిపడే పడితే పప్పుచారులో ఏదైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి friends. Thank you so much. Subscribe చేసుకోండి. Thank you.